పదేండ్లుగా డ్రగ్స్ దందా, ప్రతి డెలివరీలో ఐదు కిలోల మెఫెడ్రోన్, కిలోకు రూపాయలు యాభై లక్షల చొప్పున అమ్మకం. చర్లపల్లి డ్రగ్ డెన్ కేసులో కీలక విషయాలు వెలుగులోకి. సీజ్ చేసిన కెమికల్స్ థానేకు తరలింపు. అలర్ట్ అయిన రాష్ట్ర పోలీస్ శాఖ ఈగల్ ఫోర్స్. చర్లపల్లిలో బయటపడ్డ డ్రగ్స్ దందాలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ పోలీసులకు చిక్కిన శ్రీనివాస్ విజయ్ ఓలేటి బృందం గత పదేళ్లుగా డ్రగ్స్ తయారు చేసి డీలర్లకు విక్రయిస్తున్నట్లు పోలీసులు ఆధారాలు సేకరించారు. ప్రతిసారి కనీసం ఐదు కిలోల చొప్పున మెఫెడ్రోన్ డ్రగ్ను విక్రయించేవారని, ఒక్కో కిలోకు యాభై లక్షల చొప్పున ఏజెంట్లకు అమ్మేవారని గుర్తించారు. చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో Vagdevi laboratories Maharashtra crime branch పోలీసులు దాడులు చేయడం తెలిసిందే. ఈ దాడుల్లో పన్నెండు వేల కోట్ల విలువ చేసే మాదక ద్రవ్యాలు, సింథటిక్ డ్రగ్స్ తయారు చేసేందుకు సిద్ధంగా ఉంచిన ముడి రసాయనాలను స్వాధీనం చేసుకున్నారు. పన్నెండు వేల కోట్ల ముడి సరుకును స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళని ఎట్లా పట్టుకున్నారంటే, అయితే అక్కడ ఉన్న మహారాష్ట్ర పోలీసులు ఒక కానిస్టేబుల్ని కూలీగా పంపించారు. కూలీగా పంపించి దీన్ని తెలుసుకోవాలని చెప్పేసి పూర్తిగా తెలుసుకుంటే ఏమైందంటే, చెర్లపల్లిలో డ్రగ్స్ కేసులో కానిస్టేబుల్ డెకాయ్ ఆపరేషన్. నెల రోజులుగా కష్టపడ్డ మహారాష్ట్ర పోలీసులు డ్రగ్స్ తయారీపై నిర్ధారణ జరిగేదాకా దాడులు, మెఫెడ్రిన్ తయారీలో శ్రీనివాస్ జాగ్రత్తలు ఎన్నో, రవాణా లింకులపై ముంబై పోలీసులు ఆరా, అరెస్ట్ అయిన తానాజీ ఓ కెమికల్ ఎక్స్పర్ట్. అయితే ఒక లేడీ అరెస్ట్ అయింది ఫస్ట్ ముంబైలో, మహారాష్ట్రలో ఒక లేడీ అరెస్ట్ అయితే అనుమానాస్పదంగా తిరుగుతుంటే ఆ లేడీని అరెస్ట్ చేసిర్రు. అరెస్ట్ చేస్తే ఆమె దగ్గర ఈ మెఫెడ్రిన్ అనే ఒక డ్రగ్ దొరికింది. ఇరవై మూడు కోట్ల చిల్లర అంత వాల్యూ చేసే డ్రగ్ దొరికింది. ఆమె ఎక్కడ, ఆమె ఎవరు అని ఆరాధిస్తే ఆమె బంగ్లాదేశీ యువతి. ఈ బంగ్లాదేశీ యువతి అనేసరికి ఇంకా సీరియస్గా తీసుకొని ఇక దాని తర్వాత ఇంకొకరిని అరెస్ట్ చేసిర్రు. అరెస్ట్ చేసినాక అట్లా అట్లా అరెస్ట్ చేసుకుంటా తొమ్మిది మందిని అరెస్ట్ చేసుకుంటా వస్తే లాస్ట్కి మూలాలు ఎక్కడ తేలినాయి అంటే మన చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో తేలినాయి. అంటే ఇంత స్వేచ్ఛగా ఇన్ని కోట్లతోని డ్రగ్స్ దందా ఇక్కడ నడిపిస్తున్నారు అంటే ఎవరి అండదండలు ఉన్నాయి, ఎవరి సహకారం లేని ఒక డ్రగ్స్ ఒక డ్రగ్స్ ల్యాబొరేటరీ ఇక్కడ పెట్టిర్రంటే అంటే ఏందన్నట్టు ఏం జరుగుతున్నది. దీన్ని ఇప్పుడు మన పోలీస్ శాఖ అలర్ట్ అయింది. అలర్ట్ అయి దీని మీద పూర్తి వివరాలు సేకరించి అసలు ఆ ఎవరు ఆ ఎవరు ఆ ల్యాబొరేటరీ ఓనర్ ఎవరు, ఇట్లా ఎట్లా చేసిర్రు వీళ్ళు, ఇవన్నీ ఇవన్నీ బయటికి తీయాలి. వాసాయి విరాయి పోలీసులు ఇప్పుడు అన్ని తానేకి తరలించిర్రు. ఇప్పుడు దాంతోపాటు దీంట్లో సిబిఐ ఎంటర్ కావాలి. సిబిఐ ఎంటర్ అయితే అస్సలు దోషులు దొంగలు బయటపడతారు. ఎవరెవరు ఉన్నారు ఏంది ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఈ డ్రగ్స్లు ఇవన్నీ గతంలో కూడా చాలామంది అరెస్ట్ అయ్యారు, దాని మీద చర్యలు లేవు ఏం లేవు అన్నట్టు నడుస్తున్నది. ఇటువంటి దాని మీద ఏం చేయాలంటే ఇప్పుడు సిబిఐ ఎంటర్ అయితే అస్సలు దొంగలు బయటపడతారు. ఆ దొంగలు ఎక్కడెక్కడ ఉన్నాయి మూలాలు అన్నీ లాగుతారు. లాగాలి, లాగితేనే మనకు ఒకటి ఒక ఒక దొంగ దొరుకుతారు కొంతమంది. ఆ దొరికినప్పుడు ప్రజల ముందు నిలబెట్టవచ్చు. ఎంతసేపటికి ఇప్పుడు దీన్ని కూడా ఇట్లనే అటకెక్కిస్తే కష్టం. ఇప్పుడు మహారాష్ట్ర పోలీసులు ఎంటర్ అయ్యారు కాబట్టి దీంతో పాటు సిబిఐ కూడా ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉన్నది. సిబిఐ ఎంటర్ అయితే అప్పుడు దొరుకుతారు దొంగలు, అసలైన దొంగలు దొరుకుతారు. ఏంది ఇది హైదరాబాద్లో అంటే మామూలు విషయమా?